హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు చాలా హ్యాపీగా కూడా ఉన్నా. ఇగో chenchu మ్యూజియానికి వచ్చిన ఇక్కడికి. చూడండి మీరు కూడా, నేను అంతా చూపిస్తా. మనకి ఇంకా ఎక్కువ టైం అయితే ఇవ్వలేదు ఇక్కడ వీడియో తీయడానికి. నేను కొంచెం బతిలాడుకున్నా. నేను నేను కూడా చూడలేదు, మా వాళ్ళు కూడా చూడలేదు. అందుకు మీకు చూపిద్దామని అయితే నేనైతే వీడియో తీయడానికి పర్మిషన్ తీసుకున్నా. ఇగో వీళ్ళ దగ్గరే అనమాట. ఫస్ట్ అయితే మనం లోపలికి వెళ్దాం. నేను ఇంకా ఇక్కడ కూర్చున్న అతను నేను బయట నుంచి చూసిన బయట నుంచి చూసినప్పుడు ఇతను పాములు ప పట్టేటోళ్ళ లెక్క కనిపించినాడు నాకు. తర్వాత ఒక మనిషి లెక్కనే కనిపించినాడు. పుట్ట దగ్గర కూర్చొని ఉన్నాడు కదా అనేసి నేను పుట్ట దగ్గర ఉన్నాడు కదా చందా వేయాలనేమో లోపలికి వెళ్ళడానికి అనేసి వచ్చేసరికి బయట నుంచి చూసిన నేను. చూస్తే ఆయన మనిషి కాదు, బొమ్మ అన్నమాట. చూడండి, చూస్తున్నారు కదా. ఇగో ఇక్కడ ఒక పాము, ఇక్కడ ఒక పాము, ఇక్కడ ఇటు ఒక దారి ఉంది. ఈ దారి నుంచి పైకి వెళ్ళాలంట, చూద్దాము. అస్సలు నాకు ఇతను చూస్తుంటే నిజంగా భయం అవుతుంది. ఎంత భయం అవుతుందంటే లోపల ఒక్కదాన్నే ఉన్నాను అనమాట, ఎవ్వరు కూడా లేరు లోపలికి. అది చూడండి, చిన్న పిల్లోడు తేనె తీస్తున్నాడు, పక్కనే కుక్క కూర్చొని ఉంది, కుక్కకు ఒక తొట్టి కూడా ఉంది. నాకైతే చాలా భయం అవుతుంది, భయంతో చెమట కూడా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక్కదాన్నే ఉన్నాను అనమాట లోపల. ఇతను అంబు ఇవేమంటారు దానికి, అంబు ట్రై చేస్తున్నట్టున్నాడు. పైన తప్పెట తెలుసు కదా, చూడండి. ఇంకా లోపలికి వెళ్దాం మనము. ఫస్ట్ అయితే ఇక్కడి నుంచి వెళ్ళాలి. చిన్న పులి, లోపల కోతి, నేను ఎందుకు వచ్చాను అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, చూడటానికి ఎంత బాగున్నాయి అంటే సేమ్ మనిషి లెక్కనే ఉన్నాయి. నాకైతే పర్మిషన్ ఇవ్వలేదు, ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, అదిగో లోపల ఆ గుడిసె దగ్గర ఒకటి ఉంది. నేను కొంచెం బతిలాడుకున్నా తొందరగా వచ్చేస్తున్నాయి అని. చూడండి ఫ్రెండ్స్, కంపల్సరీగా అయితే చూడండి. మీకు ఎవరైనా కనిపిస్తున్నారా లోపల? ఎవ్వరు లేరు అనమాట, నేను ఒక్కదాన్నే ఉన్నా. అయినా చూడండి మీరు కంపల్సరీగా. ఒక అతనైతే డోలు కొడుతున్నాడు కింద కూర్చొని, మనిషిలాగే ఉన్నారు కదా వీళ్ళందరూ. అయ్యి బాప్రే, సీసీ కెమెరాలు అయితే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇక్కడ తప్పెట, ఇవి భజననా చెక్క భజననా? సరే, నాకైతే కొన్ని కొన్ని తెలియదు, మీరు తెలుసుకోండి. ఇక్కడ చిన్నగా ఒక మంచిగా చిన్న లింగం ఒకటి ఉంది, త్రిశూలం ఉంది. చూస్తున్నారు కదా, సూపర్ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటుని చూస్తుంటే నా ఒళ్ళు జలదరిచిపోతుంది. చూస్తారా నా ఫేస్ చెమట ఎట్లా వస్తుందో? అంటే ఇక్కడ ఈ కోటలో నేను ఒక్కదాన్నే ఉన్నా.
మనుషులు ఎలా ఉండరో రియల్గా అలాగే ఉన్నారనమాట. నేను వీటిని చూసుకుంటూ వస్తూ ఉంటే లోపలికి నాకైతే రియల్గా భయం అవుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా కానీ నాకు భయం భయం భయంగానే ఉంది. వీటి గురించి చెప్పడానికి లోపలికి ఎవరు పంపించలేదు, నేను ఒక్కదాన్ని వచ్చినా కాబట్టి మీరే అర్థం చేసుకోండి, ట్రై చేసుకోండి, అంటే అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. చూడండి, మనుషుల కంటే మనుషులే మనుషుల్లాగానే ఉన్నారు వీళ్ళు, ఇంకా మనుషులే అచ్చము. నేను ఒక్కొక్క గోడ దాటి అలా వెళ్తున్నప్పుడు నాకు అలాగే అనిపించింది అనమాట. సరేలే, ఫస్ట్ ఇలా దాటుకుంటూ వెళ్తూ ఉన్నా, ఎవరో కూర్చొని బొమ్మ దగ్గర అటు తిరిగి కూర్చొని ఉన్నాడేమో అను అలా అనిపించింది నాకు. అంటే లైట్లు ఉన్నాయి కానీ అక్కడ అక్కడ ఉన్నాయన్నమాట లైట్లు. చూస్తున్నారు కదా, ఆయన అయితే గుర్రం మీద కూర్చొని సవారీ తోలుతున్నాడు. ఇతనైతే ఇటుపక్క తిరిగి చుట్టను మరి ఏదో వేసుకుంటున్నాడు. ఇందులో చెంచులక్ష్మి ఎవరో మరి తెలియదు నాకు. ఈవిడ బుట్ట పట్టుకుంది, తమ్ము అదేంటిదంటే అదేదో చేతిలో పట్టుకొని ఉంది, వీణనా? సర్లే నాకు రాదు. ఇతన్ని చూడండి, అచ్చ మనుషుల్లాగే ఉన్నారు కదా వీళ్ళు. నేను ఎట్నుంచి ఎటు వచ్చానో నాకైతే అర్థం కావట్లేదు. ఫస్ట్ అయితే ఇవి చూద్దాం. బాప్రే, సీసీ కెమెరాలు ఎక్కడ చూసినా ఉన్నాయి. నేను మాట్లాడడం ఆపేస్తే మీరైతే క్లియర్గా చూడండి. ఫస్ట్ అయితే నేను వచ్చిన దారి మర్చిపోతున్నామనిపిస్తుంది. నేను జస్ట్ ఆయనకి వీడియో తీసుకుంటుందని చెప్తే వీడియో తీయడానికి పర్మిషన్ లేదని చెప్పినాడు. సరే ఫోటోలైనా దిగుతలేని వచ్చేసిన లోపలికి. ఎక్కడ చూసినా సీసీ కెమెరాలే ఉన్నాయన్నమాట, మీరు చూడొచ్చు. చూడు ఎంత మంచిగా ఉన్నారు అసలు ఇల్లుకి, ఇలా ఎలా తయారు చేసి ఉంటారు. వావ్, బంజారా బాయ్యో ఎంత బాగున్నారు కదా వీళ్ళు. ఇలా వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకోవాలనిపిస్తుంది. లోపలికి వెళ్ళనిస్తారో వెళ్ళనియరో చూడాలి, అడుగుతా నేను. వాళ్ళు డ్యాన్స్ వేయడానికి స్టెప్పు వేస్తున్నారు, వీళ్ళిద్దరు మాత్రం తప్పెట్ట కొడుతున్నారు అనమాట. సూపర్ ముద్దు వస్తుంది, నాకైతే చాలా ఆనందంగా ఉంది. నేను ఫస్ట్ టైం అనమాట ఇవన్నీ చూడడము.
అసలు ఎంత బాగుందో ఇవన్నీ చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు నాకైతే. చూడు ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి కదా. Super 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 super. నేను మాట్లాడలేకపోతున్నా, ఎవరో వస్తున్నారు, నేను ఒక్కదాన్ని అని భయమైంది. తర్వాత ఇక ఇంకెవరో వస్తున్నారులే, కొంచెం ధైర్యం వచ్చింది. బాగున్నారా? సూపర్గా ఉన్నారమ్మా. నేను వాళ్ళతోనే మాట్లాడుతున్నారు బాగున్నారా అని.